నువ్వు నూట యాభై ఒక్క మందిని మార్చినా నీ ప్రభుత్వం రాదు మీరు గెలిచే సమస్య లేదు ప్రజలు ఎప్పుడో నిర్ణయించుకున్నారు దానికి కారణం నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా ఈ ఎన్నిక నేను ముఖ్యమంత్రి కావడానికి కాదు లేకపోతే తెలుగుదేశం జనసేన పార్టీలు గెలవడానికి కాదు ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడడానికి జరిగే ఎన్నికలు మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకునే ఎన్నికలు ఆ సందర్భంగా ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించాలి విద్యత్తు ఆలోచించాలి నేను ఈ విషయం కూడా చెప్తున్నాను నాకేం ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసిన సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా లేకుంటే తెలుగుదేశం పార్టీకి మంత్రి పదవులు కూడా కొత్త కాదు కానీ సమస్య అంతా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన కూడా కలిసి మేము ముందుకు వస్తున్నామంటే ఈ రాష్ట్రాన్ని కాపాడాలని ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడంలో మనందరి బాధ్యత ఉంది ఈరోజు మీరు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు అవుతుంది ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి ఏ విధంగా చేశామో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఆ రోజు చేసిన అభివృద్ధి అదేవిధంగా కంటిన్యూ ఉంటే రోజు రాష్ట్రం కూడా తెలంగాణకు సమానంగా ముందుకు పోయేవాళ్ళం కానీ ఈ రోజు ఇతను వచ్చిన తర్వాత చేసిన పనులన్నీ ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే గుర్తు చేసుకుంటే ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఐదు సంవత్సరాల కంటే ముందు మీ జీవన పరిస్థితులు ఏంటి ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో మీ జీవన ప్రమాణాలు పెరిగాయా తగ్గాయా అనే విషయం ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది